Welcome to A one media. Junior డాక్టర్పై అత్యాచారాన్ని ఖండించాలి. ఎస్ ఎఫ్ ఐ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ. కలకత్తా ఆర్జీఆర్ జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారం నిరసిస్తూ పోరుమామిళ్ల పట్టణ కమిటీ శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నాలుగు వందల మంది విద్యార్థుల ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీరపోగు రవి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జూనియర్ డాక్టర్పై అత్యాచారం పట్టణంకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని, కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. డాక్టర్లకే భద్రత లేకుంటే సాధారణ వారి పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. దేశంలో ఏదో ఒక చోట ఇలాంటి చోటు చేసుకుంటున్నాయని ఆయన అన్నారు. మహిళలపై అత్యాచారాలు జరగకుండా చట్టాలు పెట్టాలని వారు కోరారు. మహిళలకు రక్షణ చేపట్టాలని, ప్రతిష్టంగా అమలు చేయాలన్నారు. ఈ విధంగా అత్యాచారాలు జరిగితే భవిష్యత్తులో కనీస వైద్యానికి సంబంధించి విద్యార్థులు చదువుకున్న దానికి భయభ్రాంతులకు గురవుతున్నారని, దీనిపై ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం మరియు అధికారులు వెంటనే స్పందించి అన్యాయం జరిగిన విద్యార్థికి న్యాయం జరిగి ఇక మీదట ఏ అత్యాచారాలు జరగకుండా చూడాలని ఎస్ ఎఫ్ ఐ డిమాండ్ చేసినారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల ఎస్ ఎఫ్ ఐ మండల అధ్యక్ష కార్యదర్శులు వీరాచారి, ప్రేమ్ కుమార్, మండల ఉపాధ్యక్షులు వీరపోగు వంశీ, వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ యాజమాన్యం, విద్యార్థులు, ఎస్ ఎఫ్ ఐ మండల నాయకులు ఆల్బర్ట్, నరసింహ, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి ఎస్ ఎఫ్ ఐ పట్టణ ఆధ్వర్యంలో మరియు ఎస్విడిసి డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే కోల్కతాలో జరిగేటువంటి మహిళలపై జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసినటువంటి సంఘటన ఈరోజు మేము నిరసనగా ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా అమ్మాయికి జరిగే అత్యాచారం జరిగి దగ్గర దగ్గర పది రోజులు అవుతున్నా ఎన్నో నిరసనలు కానీ కార్యక్రమాలు కానీ బంద్ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితేనే రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే తర్వాత ఏమి అతనిపై ఏ చర్యలు తీసుకోకుండా ఏ ఏ యొక్క విచారణ చేపట్టకుండా జరుగుతూ ఉంది. దీనిపై ఇలా ఉంటే నాడు భవిష్యత్తులో విద్యార్థులు ఏ విధంగా చదువుకొని ముందుకు వస్తారని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది ఇప్పుడు విద్యా వైద్యం ముందు మేము మనకు ముఖ్యంగా ముఖ్యం, కానీ వైద్యం చేసేటువంటి విద్యార్థులకే న్యాయం జరగలేకపోతే మిగతా విద్యార్థులకు కానీ మిగతా సమాజానికి ఏం జరగదని తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఇక కేంద్ర రాష్ట్రం కానీ అయితే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏకపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఎస్ ఎఫ్ ఐ డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము ఎస్ ఎఫ్ ఐ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరియు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఆందోళన చేపడతాము. న్యాయం జరిగేంత వరకు కూడా విద్యార్థులతో కలిసి ఆందోళన చేపడతామని మేము తెలియజేస్తూ ఎస్ ఎఫ్ ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి.